నమస్తే, welcome to B R K news. నేను దేవిక. సికింద్రాబాద్ హాస్పిటల్లో జరిగిన పెద్ద స్కామ్. రాజస్థాన్కి చెందిన ఇద్దరు దంపతులు మన తెలంగాణలోని సికింద్రాబాద్లో ఉంటున్నారు. సరోగసి పద్ధతిలో ఒక బిడ్డకి జన్మని ఇవ్వాలని ఇద్దరు కోరుకున్నారు. ఆ ఇద్దరు తీసుకున్న నిర్ణయం ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం అయిపోయింది. ఆ హాస్పిటల్ వాళ్ళు వీళ్ళకి కాని బిడ్డని వీళ్ళదే అని ఇచ్చారు. ఆ బిడ్డ వీళ్ళది కాదు అని ఎలా తెలుసుకున్నారో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. మధ్యతరగతి ఇంకో మహిళ గర్భాన్ని కొన్నారు. ఆ మహిళ గర్భంలో ఉన్న బిడ్డని తొంభై వేల రూపాయలకి ఆ బిడ్డను కొని రాజస్థాన్ దంపతులకి ముప్పై ఐదు లక్షల రూపాయలకి అమ్మారు. అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చింది. చిన్నారి శిశువులను అడ్డుపెట్టుకుని పశువుల బిజినెస్ చేసింది. అంగడి బొమ్మల్లా పసికందులను అమ్మకానికి పెట్టింది. పిల్లలను షాపులో చాక్లెట్లు, బిస్కెట్లా ట్రీట్ చేసింది. పైకి ఐవీఎఫ్ సరోగసి అంటూ కవరింగ్ కలరింగ్ ఇచ్చి అమ్మ కావాలనే ఆశలతో వచ్చిన వాళ్ళ జీవితాలతో నిర్దాక్షిణ్యంగా ఆడుకుంది. సంతలో సరుకుల లెక్కన శిశువులను అమ్మేసింది. అమ్మ అనిపించుకోవాలనే ఆవేదన, తండ్రి అని పిలిపించుకోవాలనే తపన, అలా పిలిపించుకోలేక తల్లడిల్లే వివాహిత జంటలే dr namratha టార్గెట్. కలేబారాల కోసం రాబందులు కాచుకు కూర్చున్నట్లు పిల్లల కోసం సృష్టి ఫెర్టిలిటీ సెంటర్కు వచ్చే దంపతులను కాసుల కోసం పీల్చి పీడించి పిప్పి పిప్పి చేసేది ఈ క్రిమినల్ డాక్టర్. పిల్లలు పుట్టక నరకం అనుభవిస్తూ తన దగ్గరకు వచ్చిన జంటల ఎమోషన్స్తో ప్లే చేసింది dr namratha. వాళ్లతో వందకు వంద శాతం బిజినెస్ చేసింది. ఆమె దృష్టిలో బిడ్డలంటే అంగట్లో దొరికే బొమ్మలే. అమ్మ కావాలని వచ్చిన వాళ్లను బొమ్మలుగా చేసి ఆడుకుంది. తన దగ్గరకు వచ్చిన ప్రతి వాళ్లకు సరోగసినే పరిష్కారమని నమ్మించి ఎవరి బిడ్డలనో తెచ్చి వాళ్లకు అంటగట్టేసింది. రెండు వేల పద్నాలుగులో ఎన్ఆర్ఐ దంపతులను ఇలాగే మోసం చేసింది. వాళ్ళు తిరిగి అమెరికా వెళ్లే క్రమంలో డిఎన్ఏ టెస్ట్లో మ్యాచింగ్ కాకపోవడంతో నమ్రత నయవంచన బయటపడింది. వాళ్ళు వెళ్ళి నిలదీస్తే మరో బిడ్డను ఫ్రీగా ఇస్తానని దిగుల్బాజీ ఆఫర్ చేసిన లోఫర్ చరిత్ర ఈ నయవంచకిది. dr namratha అసలామె మనిషే కాదు, మనీ మిషన్. ఈ మాట అంటున్నది మేము కాదు, ఓ అభాగ్యురాలు, ఆమె దగ్గర చికిత్స తీసుకున్న బాధితురాలు. తమలా ఎందరో ఉసురు పోసుకుంది dr namratha అంటుంది బాధితురాలు. నమ్రత నయవంచనతో కుమిలిపోతున్న జంటలు తండ్రి ఎవరో తెలియక, బిడ్డ ఎవరిదో అర్థం కాక తల్లడిల్లిపోయే కపుల్స్ సృష్టి ఖాతాలో చాలా మందే ఉన్నారు. డిఎన్ఏ చేయించుకోలేక, ఆత్మ సంతృప్తితో బతకలేక నిత్యం రోదిస్తూ బతుకీడుస్తూ బతుకుతున్న వాళ్ళెందరో. ఇన్ని నేరాలు ఘోరాలు చేసి కూడా తానేం తప్పు చేయలేదనే నిస్సిగ్గుగా చెబుతోంది నమ్రత. బెయిల్ కోసం అత్యంత హీనంగా బెదిరిస్తోంది. బిడ్డలు కావాలన్న వాళ్ళు బలహీనతను ఇలా క్యాష్ చేసుకుంది నమ్రత అని చెబుతున్నారు బాధితులు.
పిల్లలు కావాలన్నా జంటలు కనిపిస్తే ఆమె పంట పండినట్లే అంటున్నారు వాళ్ళు. దంపతులకు వల దోచుకోవడమే కలగా బతికిన ఈ క్రిమినల్ డాక్టర్ని చట్టపరంగా అత్యంత కఠినంగా శిక్షించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.